మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ షలోం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో నేను సువార్త ప్రకటిస్తున్న సమయంలో ఒక మంచి ఆత్మీయుని నేను కలిశాను. సో ఆత్మీయుడు అంటే అన్యుడే, సో దేవుని నమ్మనటువంటి అన్నే, కానీ నాకు చాలా ఆత్మీయుడి కన్నా ఎక్కువగా చాలా ఎంతగానో సంతోషపడుతున్నాను. ఒకసారి ఆ వీడియో వినండి, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. హలో అండి, అందరికీ వందనాలు. ఈ అన్నని మార్కెట్లో కలిశాను. అన్న చెప్తున్న మాటలు అంటే అన్న దేవుణ్ణి నమ్మలేదు కానీ మనుషుల్ని ప్రేమించి మనుషులతో ఎట్లా ఉండాలో ఒక మంచి మాటలు చెప్పినప్పుడు నాకు చాలా తృప్తిగా అనిపించింది. అన్న మాటల్లో కొన్ని మాటలు విందాం మనం. చెప్పనా
మనం ఏంటంటే పది మందిలో మనం ముందుగా ఉండాలి.
అన్న? అవును
పది మంది మనం రాకపోతే పది మంది మన కోసం ఎదురు చూస్తుండాలి.
అవును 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 అవును
పది మందికి మనం ఉపయోగపడాలి. దేవుడి యొక్క గుణాలు అవి. ఎప్పుడైనా సరే నీతిమంతుడి సువాసన వందనం పైన ఉంటుంది.
అవును అవును
దుర్మార్గుని ఎవడు తరమాల్సిన అవసరం లేదు. ఈ రాజ్యాన్ని వదిలిపెట్టి పట్టపగలే పారిపోతాడు.
అవును
ఎవరు తప్పు చేసామనుకో, మనం తప్పు చేసామనుకో తెలవనప్పుడు, కానీ తెలుసుకున్నాక దాని జోలికి వెళ్ళదు.
అవును.
మళ్ళీ మారు మనసు పొందాలి.
మంచి మాట.
మనసు దేవుణ్ణి మటుకి ఇరవై నాలుగు గంటలు మనం మనకి ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని కలిసి రాకపోయినా, ఏది లేకపోయినా కూడా దేవుణ్ణి మటుకు మనం నమ్మాల్సిన బాధ్యత మన మీద ఉంది.
సూపర్ అన్న, సూపర్ అన్న. కరెక్ట్ కరెక్ట్ అన్న.
ఏ మతంలో ఉన్నటువంటి వాళ్ళైనా ఆ మతానికి అధిమితులుగా బతకాలి.
అవును
వాళ్ళ ఏదో బోర్గ సమాజంలో బతకటం కాదు, తెలివిగా పది మందిని బతికించేటట్టుగా పది మందికి మనం కొనసాగాలి.
అవును అవును. ఓకే,
మన ఆశయాల లెక్క నిలబడాలి మన మాటలు.
మంచి మాట అన్న. అవును,
దీన్ని దీన్ని పట్టుకొని మనం ఎప్పుడు బతకటానికి సరి చేయాలి. Okay, thank you.
okay, correct అన్న. మంచి సజెషన్ అన్న, చాలా సంతోషం.
Okay okay okay.
Thank you అన్న. అన్న వయసుకి <laughs> చిన్నవన్నైనా నన్ను ప్రేమించి చాలా విషయాలు మాట్లాడుతున్నాడు.
అది
నిజంగా ఇట్లాంటి అన్నలు చాలామందికి, అంటే నేను ఒక దేవుణ్ణి నమ్మి ప్రేమించి నా నా దేవుణ్ణి యేసుప్రభు నమ్మానంటే మిగతా వాళ్ళు వ్యతిరేకిస్తుంటారు.
వాస్తవం. ఇది ఎదిరించకూడదు
కానీ అన్న అట్లా కాకుండా ఏ దేవుణ్ణి నమ్మినా నువ్వు ఒక పద్ధతిగా నిజాయితీగా ఎవరికి మోసం చేయకుండా నువ్వు ఇతరులకు మేలు చేసేవాడిగా ఉండాలని చెప్పేసి ఒక మంచి మాటలు పంచుకున్నాడు.
ఉంటా.
నిజంగా ఇట్లాంటి మనసు చాలా తక్కువ మందికి ఉన్నది. ఈరోజు ఎవరు పడితే వాళ్ళు కించపరచడము, మీ దేవుడు గొప్ప మా దేవుడు గొప్ప అని చెప్పేసి హేళన చేస్తుంటారు.
చాలా తక్కువ మంది ఉంటారు, కించపరుస్తారు. అయ్యా,
కానీ అన్నకు నిజంగా మంచి మనసు దేవుడు ఇచ్చాడు. చాలా సంతోషం అన్న, మీలాంటి అన్నల్ని కలిసినందుకు నిజంగా అదృష్టవంతుని.
okay, thank you. Okay, thank you.
తప్పకుండా ఈ వీడియో ఈ తప్పకుండా నా మీలాంటి అన్నల ప్రేమలు తప్పకుండా మంచి సేవ చేస్తా.
నువ్వు గట్టిగా చేయాలి, ఇంకా చాలా చేయాలి, మారవాలి నీ మనసుతోనే.
మీలాంటి మా బాధ్యతలు పెంచారు మీరు
చేయాలి, ఇంకా చేయాలి. మన పని మనం చేసుకుంటూ దేవుడికి సేవ చేయాలి.
అన్న.
అది ఎదుటి వాళ్ళకి ఆశపడద్దు.
మంచిదన్న, తప్పకుండా.
మనం మనం పెట్టేటట్టుగా ఉండాలి.
ఎస్ ఎస్ ఖచ్చితంగా.
మన చేయి పైన ఉండాలి.
అవును అవును
మనం కింద అడుక్కునే వాడి చేయి కింద ఉంటుంది, పెట్టేవాడి చేయి పైన ఉంటుంది.
అవును, కరెక్ట్ కరెక్ట్.
మనం పైకి ఉండాలి. దేవుడు అలా అయ్యాలి మనకి.
అది అది మంచి మాట అన్న.
కానీ మనం మోసం చేస్తే ఏం చేస్తాం?
అవును, కరెక్ట్.
దేవుడు ఆపుతాడు మనం అక్కడ.
అవును అవును, సూపర్ అన్న, చాలా సంతోషం.
అది.
అన్నయ్యని చూస్తున్నప్పుడు నాకు ఎంత సంతోషంగా అనిపించిందంటే, మనం ఏ మతంలో ఉన్నా మన ఆశయాలు చాలా గొప్పగా ఉండాలి, ప్రజలకు మేలు చేసే విధంగానే ఉండాలి.
మనల్ని బట్టి ఇతరులు బాధపడకూడదు. సో మనం ఇతరుల్ని ప్రేమించేవారిగా ఉండాలి, ఇతరులకు పెట్టేవారిగా ఉండాలి. మనం జ్ఞానం సంపాదించుకొని ఆ జ్ఞానం చేత ఇతరులకు బోధించే విధముగా ఉండాలి అని చాలా ఉన్నతమైన మాటలండి. నన్ను నిజంగా చాలా సంతోషం అనిపించింది. వయసులో చాలా పెద్దవాడు, మాట్లాడాల్సిన అవసరం లేదు, భయంకరంగా ఎండలు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా చక్కగా ప్రేమతో మాట్లాడి నేను చూస్తున్నప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. చిన్న వయసులో నువ్వు మంచి పరిచర్య చేయాలి, చాలామంది ఆత్మని సంపాదించాలి, దేవుడి కోసం నమ్మకంగా బ్రతుకు, ఎవరి దగ్గర ఆశించకు, ఎవరి దగ్గర చేయి జాపకు. అడుక్కునేవాడు చేయి కింద ఉంటుంది, ఇచ్చేవాడి చేయి పైన ఉంటుంది. మనం ఇచ్చేవారిగా ఉండాలి అని చాలా అద్భుతంగా నన్ను బలపరిచాడు. లోకంలో చాలామంది యేసు ప్రభువును నమ్మామంటే భయంకరంగా మాట్లాడుతున్నారు, తిడుతుంటారు, దూషిస్తుంటారు. ఒరే, ఈ దేశపులు కాదురా మీరు, వేరే దేశపులు మీరు అని, మీరు ఇంగ్లీషుకు సంబంధించిన ఇంగ్లీషు జాతికి సంబంధించిన వారు మీరని చాలా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతుంటారు. అలాగే మీరు ఈ దేశాన్ని మోసం చేస్తున్నారు, ఇక్కడ పుట్టి ఈ గడ్డను మోసం చేస్తున్నారు, ఈ భరత భూమిని మోసం చేస్తున్నారు అని చాలా అడ్డగోలుగా మాట్లాడుతుంటారండి. సోదరా, నేను ఒక మాట చెప్తాను, నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను మీకు. నేను ఒక హిందువుగా పుట్టాను. మా సాంప్రదాయాలు, మా పద్ధతులు అన్నీ కూడా సో మేము హిందూ బ్యాక్గ్రౌండ్లో పెరిగాము. హిందువుగా ఉన్నప్పుడు నాకు అనేకమైన పోరాటాలు వచ్చాయి, అనేకమైన కష్టాలు వచ్చాయి. కష్టాలు వచ్చినప్పుడు పలకరించిన ఒక్క హిందువు లేడు, ఆదరించిన ఒక్క హిందువు లేడు, ఒక హిందూ బంధువు లేడు. దేవుడు మహాకృపను బట్టి యేసు ప్రభు దగ్గరికి వచ్చి మేలు పొందుకొని నా దేవుడు సొంత రక్షకుడు నాకు అని నాకు నేనుగా అంగీకరించి నాకు కలిగిన మేలులు ఇతరులకు పంచుకుంటుంటే చాలా ఆటంకపరుస్తున్నారు, మోసగలు అంటున్నారు, ఈ దేశాన్ని మోసం చేస్తున్నారు అంటున్నారు. మరలా ఇంగ్లీష్ వాడి చేతిలోకి, లేదంటే వాళ్ళు చెప్పినట్టుగా మీరు బ్రతుకుతున్నారు అంటున్నారు, పరాయి దేశస్తులు అంటున్నారు. అసలు మాది ఈ దేశమే కాదన్నట్టుగా మాట్లాడడము మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. లోకంలో మనం అనుకుందాము, ఏ హాస్పిటల్ అయినా ట్రీట్మెంట్ బాగా జరుగుతుందంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్తాం. ఏ హోటల్ అయినా మంచి ఫుడ్ దొరుకుతుందంటే అక్కడికి వెళ్ళేసి చక్కగా ఆరాధిస్తాము. సో ఎక్కడ పని దొరుకుతుందంటే ప్రాంతాలు విడిచిపెట్టి దేశాలకు కూడా వెళ్ళేసి బ్రతకడానికి వెళ్ళడానికి సిద్ధపడతాం. నచ్చిన ఆహారాన్ని తింటున్నాం, నచ్చిన చోట బ్రతుకుతున్నాం, నచ్చిన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం, నచ్చిన దేవుని దగ్గరికి వచ్చి నచ్చిన దేవుని దగ్గర మరి ప్రార్థన చేసుకుంటుంటే ఎందుకు నువ్వు ఇబ్బంది పడుతున్నావు? చివరిగా మీకు చెప్పేది ఒకటే, ఏ హిందూ అయినా, ఏ ముస్లిం అయినా, ఏ christian అయినా సమాజానికి హాని చేయనంతసేపే నువ్వు చక్కగా జీవిస్తావు. ఒక్కసారి నువ్వు ముస్లిం ముసుగులో, క్రైస్తవ ముసుగులో, హిందూ ముసుగులో సమాజానికి నష్టపరుస్తున్నావు అంటే నువ్వు చాలా చీడపురుగువు. నిన్ను తప్పకుండా తరిమి కొట్టాల్సిన బాధ్యత అందరికీ ఉంది. సో మిత్రులారా, ఏ మతమైనా ఏ భాష అయినా మనమందరం ఒక్కటే, కలిసి జీవిద్దాం, మంచి ఉంటే పంచుకుందాం. సో సమాజానికి కావాల్సిందే ఒక మంచి. సో తోటి వారిని ప్రేమించే అనే మంచి, ఆ మంచి నీలో ఉన్నా నాలో ఉన్నా ఎవరిలో ఉన్నా అది యాక్సెప్టబుల్. కాబట్టి అన్నం చూసినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఒక హిందూ అయినప్పటికీ కూడా మమ్మల్ని ఎంతో ప్రేమించి చాలాసేపు మాట్లాడారు. సో యూట్యూబ్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా హిందువులను ముసుగేసుకొని మతాన్ని మరి ముందు పెట్టుకొని అడ్డగోలుగా రెచ్చగొట్టే కార్యక్రమం పెట్టుకుంటున్నారు. దయచేసి చాలామంది అట్లే ఉన్నారు. వారు మీరు గ్రహించాల్సింది ఒకటి ఏంటంటే, వారికి ఉపాధి ఒకటి క్రియేట్ చేసుకుని యూట్యూబ్లో బ్రతుకుతున్నారు అంతే తప్ప నిజంగా హిందువుల మీద ప్రేమ ఉండో లేదంటే వారు మంచి కోరో ఎవరు కూడా చేయట్లేదండి. రెచ్చగొట్టడము, మీ దగ్గర వీలైతే కాస్త కోస్త ధనం ఆశించడము, వాడు ఎదగడం కోసము హిందూ అనే పేరు పెట్టుకొని బ్రతుకుతున్నారు తప్ప నిజంగా వాడి వల్ల హిందువులకు కానీ సమాజానికి కానీ వచ్చింది ఒరిగింది ఏమీ లేదు. అందరికీ వందనాలు. Praise the lord.